PNN talks current affairs మరియు తాజా రాజకీయ పరిస్థితులపై విశ్లేషణ. PNN talks.
Talks వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక వార్త తిరుమలకు సంబంధించి వడ్డీ కాసుల వాడికి ఇన్కమ్ డౌన్ అనేది మనం చూస్తూ ఉన్నాం. వడ్డీ కాసుల వాడికి ఇన్కమ్ డౌన్, ఇక ఇంటింటికి మొబైల్ హుండీ, ఆన్లైన్ చెల్లింపులకు ఏర్పాట్లు, తిరుమలలో పలుచోట్ల కియోస్కులు ఏర్పాటు, రెండేళ్లుగా తగ్గుతూ వస్తున్న ఆదాయం, 2022-23కి 1520 కోట్లు ఆదాయం ఉండగా అది 23-24కు 1380 కోట్లు, అంటే దాదాపు 140 కోట్లు తగ్గడం జరిగింది. అదే 24-25కి అది 1346 కోట్లుగా ఉంది. ఈ ఏడాది ఇప్పటి వరకు 918 కోట్లు రాబడి రాగా ఇంకా ఈ సంవత్సరం అంతా కలిస్తే కూడా 1250 కోట్లు దాటకపోవచ్చును అని చెప్పి ఒక అంచనా. మన భారతదేశంలో కాకుండా కూడా ప్రపంచవ్యాప్తంగా హిందూ దేవాలయాల్లో అత్యధిక ఇన్కమ్ వస్తూ ఉంది అంటే దానికి కారణం వెంకటేశ్వర స్వామిపై భక్తులకున్న అపార నమ్మకం. ఈ భక్తి అనేది ఎవరో పుట్టిస్తే రానిది, అది మనకు స్వతహాగా మనకు ఒక నమ్మకం, ఒక రిలీజియన్లో మనకు దేవునిపై ఉన్న నమ్మకం, దీంతోనే ఇది జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు అన్ని ఆరోపణలు, స్కామ్లు, కాంట్రవర్సీలు అంతా కూడా ఈ తిరుమల పైనే వస్తూ ఉంది. దానికి కారణంగా ఈ ఇన్కమ్ తగ్గుతూ ఉంది అంటే పోయే భక్తుల మీద, మా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం సన్నగిల్లుతుందా అని చెప్పి ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది ఈరోజు. ఈ తిరుమలపై నిత్యం ఇలాంటి ఆరోపణలు, ఈ కాంట్రవర్సీస్ అంతా కారణము ఫస్ట్ ఎత్తుకుంటే వైఎస్ గారు ఉన్నప్పుడు 7 కొండలు కాదు ఒక కొండ అని చెప్పి అన్నాడని చెప్పి అది ఒక కాంట్రవర్సీ చేసినారు. అది కొన్ని రోజులు అయింది. అదైనాక 7 కొండలపై ఏదో శిల ఉంది, శిలాకారంతో ఏదో ఉంది అని చెప్పి 2 రోజులు కాంట్రవర్సీ చేసినారు. అదైనాక అన్యమతస్తులు పనిచేస్తా ఉన్నారు టీటీడీలో అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదైనాక ఈ దర్శనం టికెట్ల కోసము తోపులాట జరిగి మరణాలు సంభవించే సంఘటన కూడా మనం చూసినాము. అది కాకుండా ఈ విష్ణుమూర్తికి ఏదో అపచారం జరిగింది అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు ఆరోపించడం, అలిపిరిలో విష్ణుమూర్తికి పూజా పురస్కారం లేకుండా ఒక దీంతో వేసేసినారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ కల్తీ నెయ్యి అని చెప్పి ఒక ఆరోపణ చక్కర్లు కొడతా ఉంది. ఇవంతా కూడా కలిసి ఎవరెవరి రాజకీయ ప్రయోజనాలకు వాళ్ళు వాళ్ళు వాడుకుంటా ఉన్నారు. నేను ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పలేదు. ఏ పార్టీ అయితే రూలింగ్లో ఉంటుందో అపోజిషన్ పార్టీని దాని మీద ఇది చేయడం, లేకపోతే కక్ష సాధింపుగా ఏదైతే టీటీడీలో జరుగుతూ ఉందో ఇవంతా కలిసి లాస్ట్కి ఇంపాక్ట్ ఎక్కడ పడతా ఉంది అంటే వెంకటేశ్వర స్వామిపై పడతా ఉంది అని చెప్పి మనం ఈ కలెక్షన్ తగ్గిందంతోనే మనకు అర్థమవుతా ఉంది. ప్రజలు ఇవంతా కూడా గమనిస్తూ ఉన్నారు. నేను చెప్పేది ఒక్కటే, ఏ రాజకీయ పార్టీ కానీ అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, అది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏదన్నా కావచ్చు, మీరు రాజకీయాలు చేయాలనుకుంటే మీరు ప్రజలు నిత్యం చేస్తూ ఉండే సమస్యలపై మీరు ఆరోపణలు చేయండి, లేకపోతే దాన్ని మీ రాజకీయ లబ్ధికి వాడుకోండి. కానీ ఈ దేవునిపై వెంకటేశ్వర స్వామి అనేది ఇది మన ఇండియాలోనే కాకుండా వరల్డ్ ఫేమస్గా ఉండే ఒక టెంపుల్. ఆ టెంపుల్పై మీరు ఆరోపణలు చేయడం, మీ రాజకీయ స్వలాభ కోసం మీరు వాడుకోవడం అనేది ఇది క్షమించరాని నేరం. ఇది ఈరోజు ప్రజల దగ్గర మనకు ఓట్లు పడతాయనో, లేకపోతే ప్రజల దగ్గర మనకు మైలేజ్ వస్తుందనో, లేకపోతే ఎవరికో ఒకరి కోసమో మనం మాట్లాడడమో, ఏదైతే మీరు వెంకటేశ్వర స్వామి మీద ఆరోపణలో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో బురద జల్లే కార్యక్రమాలు చేస్తా ఉన్నారో, లాస్ట్ ఇది ఇంపాక్ట్ ఎక్కడ పడుతుందంటే ఈ హిందూ రిలీజన్పై ఏదైతే నమ్మకం ఉందో, ఈ రోజు మన దేశంలో అత్యధిక శాతం కలిగిన ఈ హిందూ జనాభా ఎవరైతే ఆరాధ్య దేవునిగా కొలుస్తారో వెంకటేశ్వర స్వామి, లాస్ట్కి దీని ఈ రాజకీయ ఆరోపణలంతా కూడా లాస్ట్కి ఆ దేవదేవునిపై ఎఫెక్ట్ పడే పరిస్థితి మనకు కనబడతా ఉంది. దానికి నిదర్శనమే ఈ రోజు ఈ కలెక్షన్ తగ్గుతా ఉంది అంటే పోయే జనాభా గుడికి పోతా ఉండేవాళ్ళు తగ్గుతుంది అని చెప్పి మనం అనుకోవాల్సిందే. ఎందుకంటే ఎవరు పోయినానో భగవంతుని దగ్గరికి పోతే వాళ్ళు తోచినంత ఒక రూపాయి వేసేవాడు ఒక రూపాయి వేస్తాడు, అర్ధ రూపాయి వేసేవాడు అర్ధ రూపాయి వేస్తాడు, కోటి రూపాయలు వేసేవాళ్ళు కోటి రూపాయలు వేస్తారు, 100 కోట్లు చేసేవాళ్ళు 100 కోట్లు వేస్తారు. వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళకి ఏం జరిగిందో దానికి బట్టి దేవునికి కానుకలు అనేది సమర్పించడం జరుగుతూ ఉంది. ఈ ఎప్పుడైతే ఈ ఇన్కమ్ తగ్గుతూ ఉంది అనుకుంటామో అప్పుడు ఈ ఆరోపణలు ఏదైతే చేస్తా ఉన్నారో, ఇప్పుడు లేటెస్ట్గా ఈ కల్తీ నెయ్యి అనేది ఏదైతే ఇష్యూ వచ్చిందో తెరపైకి, అప్పటి నుంచి మన భక్తులకంతా కూడా ఒక అభద్రతా భావం అనేది ఏర్పడిపోయింది. ఏదో ఏమో జరుగుతూ ఉంది ఆడ. ఇప్పుడు మన జైన్ రిలీజన్ వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా ఈ జంతు కొవ్వు అనేది వాడకూడదు, లేదా బ్రాహ్మిన్స్ ఉంటారు, లేకపోతే వీళ్ళు ఉంటారు, ఏం లడ్డూలో ఈరోజు జంతు కొవ్వు కలేసినారని చెప్పి ఒక ఆరోపణలు వచ్చింది. ఈ ఆరోపణలంతా ఏదన్నా ఉంటే అది ప్రూవ్ అయ్యేంత వరకు బయట కాకుండా ప్రజల్లో ఉండే నమ్మకాన్ని సన్నగిల్లకుండా టీటీడీపై ఏదుందో మన భక్తి ఉందో, టీటీడీపై ఏదైతే నమ్మకం ఉందో అది అలాగే ఉండేదానికి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు ఈ తిరుమల ఖ్యాతి ఇంకా అందరికీ తెలాల, లేదంటే ఇంకా టెంపుల్ డెవలప్మెంట్ చేయాలనుకుంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఎవరైతే చైర్మన్ ఉంటాడో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం లేకుండా స్వామిపై ఎవరికైతే చిత్తశుద్ధి ఉంటుందో, ఎవరైతే దేవునికి సేవ చేయాలనుకుంటారో అట్లా వాళ్ళకి చైర్మన్ పదవిగా నాకు తగిలిస్తే కట్టబెడితే ఖచ్చితంగా తిరుమలలో ఒక మార్పు కనబడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అది కాకుండా పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాలని నేను భావిస్తా ఉన్నాను ఈ తిరుమల విషయంలో. ఎందుకంటే తిరుమలకు దైవ దర్శనానికి పోతారు, బయట వచ్చిందని రాజకీయాలు మాట్లాడే పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు టీటీడీలో ఈ పాలిటిక్స్ అనేది మాట్లాడకూడదు కొండపైన అని చెప్పి నిషేధిస్తే కూడా కొందరు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఈరోజు మాట్లాడడం, కొన్ని టీవీ ఛానల్ వాళ్ళు తీసుకుపోయి మైక్ పెడితే ఏదో రాజకీయాలు మాట్లాడే పరిస్థితి కనబడతా ఉంది. ఇవంతా కూడా రాజకీయ పక్షాలు అన్నీ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఒకటి పాటించి ఖచ్చితంగా వెంకటేశ్వరిని ప్రఖ్యాతి, వెంకటేశ్వరిని దైవదీనంతా కూడా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేటట్లుగా చేయాలని చెప్పి నేను కోరి ప్రార్థిస్తా ఉన్నాను. అది కాకుండా ఈ రాజకీయాలు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవంతా ఏదన్నా ఉంటే ఇది మీరు పబ్లిక్ డొమైన్లో కాకుండా మీరు చైర్మన్కో లేకపోతే అడ్మినిస్ట్రేషన్ దీనికో మీరు ఒక కాన్ఫిడెన్షియల్గా వాళ్ళకి ఏదైనా ఆరోపణలు ఉంటే చెప్పినారంటే అది ప్రజలకి నెగిటివ్గా పోకుండా మన చైర్మన్ అయితే ఏదైతే పాలకవర్గం ఉందో అదంతా కూడా చూసి పాజిటివ్గా దాన్ని ఏదైతే సజెషన్స్ వస్తాయో, ఏదైతే ఆరోపణలు వస్తాయో చిత్తశుద్ధితో దాన్ని చూస్తూ దాన్ని పరిష్కరించే మార్గాలు తీసుకుంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ప్రఖ్యాతులు అనేది ప్రపంచవ్యాప్తంగా పోతుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు సెల్ఫ్ డిసిప్లిన్ చేసుకొని మన వెంకటేశ్వర స్వామి ప్రఖ్యాతులను నలుమూలలా తీసుకుపోయేదానికి కృషి చేయాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి.